బుడిబుడి నడకలు, బోసి నవ్వులతో సందడి చేయాల్సిన చిన్నారికి కాలేయ వ్యాధి రూపంలో పెద్ద కష్టం వచ్చి పడింది. అమ్మ ఒడిలో ఆడుకోవాల్సిన బుడతడు నొప్పితో నరక యాతన పడుతున్నాడు. రెక్కాడితే కాని డొక్కాడని తల్లిదండ్రులు చిన్నారిని బతికించుకునేందుకు తమ తాహతుకు మించి పోరాడుతున్నారు. ఆపన్నులు ఆదుకుని తమ పిల్లాడి ప్రాణాలు కాపాడాలని వేడుకుంటున్నారు.
ఆట వస్తువులతో ఆడుకోవాల్సిన ఈ చిన్నారి ఔషధాలతో ఆడుకుంటున్నాడు. అంతుచిక్కని కాలేయ వ్యాధితో బాధపడుతున్న ఈ బాలుడికి ఆ మందు డబ్బాలే నేస్తాలుగా మారాయి. భరించలేని నొప్పి నుంచి ఇవే కాస్తంత ఉపశమనం కలిగిస్తున్నాయి. అమాయకంగా ఆడుకుంటూ అంతలోనే భరించలేని నొప్పితో ఏడుస్తున్న ఈ చిన్నారి పేరు బందెల అశ్విన్ రాజ్. గుంటూరు మంగళదాస్ నగర్కు చెందిన బందెల అనిల్, భూమికా దంపతుల చిన్న కుమారుడు. తండ్రి కార్ మెకానిక్, తల్లి గృహిణి. ఈ కుటుంబ ఆదాయం అంతంత మాత్రమే. అయినా ఆ దంపతులు తమ ఇద్దరు చిన్నారుల్ని చూసుకుని మురిసిపోయారు. మంచి చదువు చెప్పించి చక్కటి భవిష్యత్ అందించాలని తపించారు. కాని ఊహించని రీతిలో చిరునవ్వులు చిందించే తమ చిన్నారి అశ్విన్ అనారోగ్యం బారిన పడటంతో ఇబ్బందులు పడుతున్నారు. పుట్టినప్పుడు ఆరోగ్యంగానే ఉన్న అశ్విన్ మూడో నెల వచ్చేటప్పటికీ నీరసంగా ఉండటం, పదే పదే ఏడవటం గమనించిన తల్లిదండ్రులు వైద్యుడి దగ్గరకు తీసుకెళ్లారు. వైద్యులు అన్ని పరీక్షలు చేసి అంతా బాగానే ఉందని చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు. రోజులు గడుస్తున్నా పిల్లాడి తీరులో మార్పు రాకపోవడం, హుషారు లోపించడంతో మరో ఆసుపత్రికి వెళ్లారు. అక్కడా ఎలాంటి సమస్య లేదన్నారు. కాని పరిస్థితిలో మార్పు రాలేదు. పొట్ట ఉబ్బడంతో ఆందోళన చెంది భారమైన గుంటూరులోని వైద్య నిపుణులను కలిశారు. కాలేయం దెబ్బతిందని, చికిత్స ఖర్చుతో కూడుకుందని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లాలని సూచించారు. చివరకు వైద్యుల సూచన మేరకు తమిళనాడులోని వేలూరు సీఎంసీ ఆసుపత్రికి తీసుకెళ్లారు.
బాబుకి ఫస్ట్ చెవులు చెవు నొప్పి వస్తుందని చెప్పి చెవు నొప్పి దగ్గర నుంచి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి చూపిస్తే బాబుకి లివర్ ప్రాబ్లం ఉందమ్మా, లివర్ కొంచెం కొంచెంగా సగం డ్యామేజ్ అయిపోయింది, ఇక్కడ సైడు లివర్ దగ్గర ఇంత గడ్డలాగా వచ్చేసేసి లివర్ బయటకు తన్నుకొచ్చినట్టు కనబడింది, సర్జరీ చేయాల్సి వస్తుంది, నలభై యాభై లక్షల లోపు ఉండొచ్చు, సిఎంసి రాయవెల్లూరు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారనుకోండి అక్కడ బెస్ట్ ట్రీట్మెంట్ ఉంది, డబ్బులు కూడా అవుతాయి, బాబు కావాలంటే మీరు డబ్బులు చూసుకొని అక్కడికి వెళ్ళండి అని చెప్పని అన్నారు.
వేలూరు ఆసుపత్రిలో అశ్విన్కు వైద్య పరీక్షలన్నీ నిర్వహించిన డాక్టర్లు వీలైనంత త్వరగా కాలేయ మార్పిడి చేస్తేనే ప్రాణాలకు భరోసా ఇవ్వగలమని చెప్పారు.
శస్త్రచికిత్సకు నలభై నుంచి నలభై ఐదు లక్షల రూపాయలు సమకూర్చుకోవాలని సూచించారు. డబ్బులు లేక ఏం చెయ్యాలో తెలియక అశ్విన్ తల్లి కంటతడి పెట్టుకుంటున్నారు. పిల్లాడి వైద్యం కోసం ఇప్పటికే అప్పులు చేశామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయిపోయినాయి. ఇంకా సిఎంసీకి వెళ్ళిన తర్వాత ఫస్ట్లోనే రెండు లక్షల దాకా అయిపోయినాయి సార్. చూసి లివర్ ప్రాబ్లం ఎక్కువగా అయిపోయిందమ్మా, లివర్ మార్పిడి ఆపరేషన్ చేయాల్సిందే, మీరు అమౌంట్ చూసుకొని ప్రస్తుతానికి రెండు నెలలకి మందులు వాడుకోండి అని చెప్పని మందులు రాసి ఇచ్చారు. బాబుకైతే పెయిన్ వచ్చేసింది అనుకో సార్, ఇట్లా బోర్లా పడుకొని ఇట్లా వత్తండి వత్తండి అన్నట్లు చూపిస్తాడు సార్. ఇది చాలా ఇబ్బంది పడిపోతున్నాడు ప్రస్తుతానికైతే. ఇప్పుడు ప్రస్తుతానికి మా దగ్గర ఉన్నంత వాటికి కొద్దిగా గొప్ప ఉన్న చిన్న చిన్న స్థలాలు కూడా అమ్మేసేసుకొని చూపించాం. ఇప్పుడు తనకంటూ చూపించడానికి మా దగ్గర అయితే ఇంకా అమౌంట్ లేదు.
చిన్నారి ఔషధాల కోసం ప్రతి నెలా అప్పు చేయాల్సి వస్తోందని తల్లిదండ్రులు చెబుతున్నారు. తమ శక్తి మేరకు బాబు వైద్యం కోసం ఖర్చు చేశామని, బిడ్డ ప్రాణాలు కాపాడుకునేందుకు ప్రభుత్వం, దాతలు సాయం చేయాలని తండ్రి అనిల్ వేడుకుంటున్నారు.
నాకు వచ్చేది పదిహేను వేల రూపాయలు జీతాన్ని, ఉండేది కూడా రెంట్ ఇల్లే. నాకున్నది మొత్తం స్థానం మొత్తం అయిపోయింది మా దగ్గర అంతా. కానీ సీఎం గారిని ఏమన్నా సహాయం కోరదామని ఆశిస్తున్నాను మేము.
కన్నతల్లి ఒడిలో కేరింతలు కొట్టాల్సిన ఈ పసిబాలుడు అరుదైన వ్యాధితో తల్లడిల్లిపోతున్నాడు. దాదాపు నలభై యాభై లక్షలు ఖర్చు చేస్తే గానీ ఈ పిల్లవాడి ప్రాణాలు కాపాడలేమని చెప్పి వైద్యులు చెప్పడంతో నిరుపేద కుటుంబానికి చెందిన తల్లిదండ్రులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దాతలు కానీ ప్రభుత్వం కానీ సహకరించి తమ పిల్లవాడి వైద్యానికి సహకారం అందించాలని వేడుకుంటున్నారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.